ఈకేవైసీ పెండింగ్ అని చూపిస్తుంది కదా, ఈకేవైసీ పెండింగ్ ఉన్నవారు మాత్రమే మీరు మీ దగ్గరలో ఉండే గ్రామ వార్డు సచివాలయాలు లేదంటే రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ అయితే వెరిఫై చేయించుకోవాలి. ఈకేవైసీ రేషన్ కార్డుకి సంబంధించి ఏ విధంగా మనం ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి, ఈకేవైసీ సక్సెస్ అయిందా లేదా అనేది ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియో మనకి ఏదైతే ఈ అఫీషియల్ లింక్ ఉందో ఇది ఆల్రెడీ కామెంట్ సెక్షన్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంది. ఒకసారి వెళ్ళి చెక్ చేసుకొని మీ రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీరైతే చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ ఎలా చెక్ చేసుకోవాలో ఒకసారి చెప్తాను, జాగ్రత్తగా అయితే ఫాలో అవ్వండి. ముందుగా ఈ లింక్ అనేది ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ రైట్ సైడ్న ఈ మూడు డాట్స్ అయితే ఉంటాయి, దీన్ని ఒకసారి క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీరు ఈ రెండో ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి అనమాట. సో రెండో ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మీకు ఈ విధంగా డాష్ బోర్డ్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ డాష్ బోర్డ్లో మీకు అనేక రకాలైనవి ఉంటాయి. దీంట్లో మనకు కావాల్సింది రేషన్ కార్డ్. రేషన్ కార్డులో మీరు ఇక్కడ ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ అని ఉంది కదా, సో దీన్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. సో దీన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు కొద్దిగా జూమ్ చేసుకొని ఇక్కడ అప్లికేషన్ నెంబర్ అనేది ఉంటుంది, అంటే మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. దాని తర్వాత మీకు సంబంధించి ఇదిగో ఈ క్యాప్చా అనేది ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో నేను ఎంటర్ చేసి మీకు సబ్మిట్ చేసి చూపిస్తాను. సో ఇలా ఎంటర్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, సో అంటే మెంబర్స్ ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డులో వాళ్ళ యొక్క పేర్లు అనేది ఇక్కడ మీకు రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చిన్నగా స్క్రోల్ పక్క చేసుకుంటే ఈకేవైసీ స్టేటస్ ఉంటుంది, ఇక్కడ పెండింగ్ అని ఉంది. మిగతా ముగ్గురికి అయితే సక్సెస్ అని కనబడుతుంది అనమాట. ఎవరైతే పెండింగ్ ఉందో వాళ్ళని మాత్రం మీరు మీ దగ్గరలో ఉండే గ్రామ వార్డు సచివాలయాలు లేదంటే రేషన్ డీలర్ దగ్గర రేషన్ మిషన్ అయితే ఇప్పుడు ఈకేవైసీ చేస్తున్నారు. సో అక్కడికి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. సో పెండింగ్ అనేది మీకు ఖచ్చితంగా చూపిస్తే ఖచ్చితంగా అయితే ఈకేవైసీ వెరిఫై అయితే చేయండి. పెండింగ్ సక్సెస్ చూపిస్తే మాత్రం మీరు వెరిఫై చేయాల్సిన పని లేదు. ఒకవేళ అవసరమైతే తప్ప మీరు వెరిఫై అయితే చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. పెండింగ్ ఇక్కడ చూపిస్తున్న వారికి మాత్రమే లిస్టులో పేరైతే వచ్చింది. ఆ లిస్టు ప్రకారమే ఆ యొక్క ఎవరైతే మెంబర్ ఉన్నారో రేషన్ కార్డులో వాళ్ళకి మాత్రమే ఈకేవైసీ అనేది వెరిఫై చేయాల్సి ఉంటుంది. సో ఇది ప్రజెంట్ ఉన్న అప్డేట్. సో ఈ లింక్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఆల్రెడీ మరియు కామెంట్ సెక్షన్లో ఉంది. ఒకసారి మీరు ఓపెన్ చేసుకొని ఈ లింక్ అనేది ఓపెన్ చేసుకొని చెక్ చేసుకోండి. Thank you thank you for the watching.